5 ప్లాన్లు, 8 రోజులు, పదుల మంది అధికారులు, వందల మంది కార్మికులు, వేల అనుమానాలు, లక్షల మంది ఉత్కంఠ. ఇది ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టిన బోట్లను తీస్తున్నప్పుడు కనిపించిన పరిణామాలు. 8 రోజులు 5 రకాల ప్లాన్లు వేస్తే తప్ప బోట్లను బయటకు తీసే మార్గం కనిపించలేదు. ఈ 8 రోజుల్లో అధికారులకు ఎదురైన పరిణామాలు, కృష్ణమ్మ విరిసిన సవాళ్లు, ఇదంతా కలిసి ఓ సినిమా తీసేంత సరుకు సిద్ధంగా ఉంది. దాదాపు 40 టన్నుల బరువున్న భారీ బోట్ను బెకెమ్ ఇన్ఫ్రా సంస్థ ఇంజనీర్లు ఒడ్డుకు చేర్చారు. సరికొత్త ప్రణాళికతో బెకెమ్ ఇన్ఫ్రా ఇంజనీర్లు భారీ బోట్ను ఒడ్డుకు చేర్చారు. 8 రోజులుగా గేట్ల దగ్గరే బోట్ల తొలగింపులో మొదటి ప్లాన్ ఫెయిల్ అయింది. రెండో ప్లాన్ కూడా పెద్దగా వర్కౌట్ కాలేదు. మూడో ప్లాన్ అయితే చేశారు, కానీ దాన్ని అప్లై చేసేంత సీన్ లేకుండా పోయింది. చివరికి అబ్బులు టీం కూడా తమ వల్ల కాదని చేతులెత్తేసింది. అప్పుడే సరికొత్త ప్రణాళికతో ఎంట్రీ ఇచ్చింది బెకెమ్ ఇన్ఫ్రా సంస్థ. వాటర్ లోడింగ్ విధానంతో ప్రకాశం బ్యారేజ్ గేట్ల దగ్గర ఇరుక్కున్న బోట్ల వెలికితీత పనుల్లో పురోగతిని సాధించింది. ఒక బోట్ను విజయవంతంగా బయటకు తీసింది. ఆ ఒక్క బోటు మునిగిన మిగిలిన 3 బోట్లకు రూట్ చూపించింది. అసాధ్యం అనుకున్న పని సుసాధ్యమైంది. 8 రోజుల అధికారుల శ్రమకు ఫలితం దక్కింది. ప్రకాశం బ్యారేజ్ గేట్ల దగ్గర చిక్కుకున్న బోట్లకు ఎట్టకేలకు మోక్షం లభిస్తోంది. 8 రోజుల్లో అధికారులు పడిన కష్టం అంత ఇంత కాదు. మొదటి ప్లాన్లో భాగంగా 50 టన్నుల బరువును లేపగలిగే సామర్థ్యం ఉన్న 2 బాహుబలి క్రేన్లతో ప్రయత్నించారు. అయినా ఫలితం లేకుండా పోయింది. బోట్లు ఇంచు కూడా కదలలేదు. ఫస్ట్ ప్లాన్ ఫెయిల్ కావడంతో రెండో ప్లాన్ అమలు చేశారు. స్కూబా డైవింగ్ ద్వారా నీటి లోపలికి వెళ్లి పడవలను ముక్కలు చేసి బయటకు తీయాలని అనుకున్నారు. అయితే అది కూడా అట్టో ఫ్లాప్ అయింది. ఇక మూడో ప్లాన్లో భాగంగా ఎయిర్ బెలూన్లు పెట్టి బోట్లను పైకి లేపాలని చూశారు. మునిగిన బోట్లు చాలా బరువుండడం, వాటర్ లెవెల్ తగ్గిపోవడంతో ఆ తర్వాత ఆ ప్రయత్నాన్ని వెనక్కి తీసుకున్నారు. దీంతో పడవలను తొలగించడానికి కచ్చులూరు బోటు ప్రమాద సమయంలో పనిచేసిన అబ్బులు టీంను రంగంలోకి దింపారు. ఆ టీం బోటుకు తాళ్లు వేసి పైకి లాగారు. పడవ కొంతమేర పైకి వచ్చి మళ్లీ మునిగింది. దీంతో తమ ప్రయత్నాలను విరమించుకుంది అబ్బులు టీం. అయితే చివరిగా బోట్లను వెలికి తీయడానికి సరికొత్త ప్రణాళికను అమలు చేశారు బెకెమ్ ఇన్ఫ్రా సంస్థ ఇంజనీర్లు. వాటర్ లోడింగ్ విధానం ద్వారా అతి కష్టం మీద ఒక పడవను వెలికి తీశారు. వాటర్ లోడింగ్ విధానంలో భాగంగా 2 పడవలకు గడ్డర్లు పెట్టి జాయింట్ చేసి చిక్కుకున్న పడవల దగ్గరికి తీసుకెళ్లారు ఇంజనీర్లు. వాటిలో నీటిని నింపి లాక్ చేశారు. తర్వాత చైన్లతో మునిగిపోయిన పడవను పైకి లాగారు. 40 టన్నులున్న భారీ బోటు ఇసుక నీరు చెరుకుతో బోటు 100 టన్నుల బరువు పెరిగింది. తాడులతో నెమ్మదిగా లాగి సక్సెస్ఫుల్ గా బయటకు తీశారు. పడవ వెలికితీతలో భాగంగా 2 భారీ బోట్లకు గడ్డర్లు పెట్టి ఈ ప్రక్రియ చేపట్టారు. రెండింటికి అదనంగా మరో 2 పడవలతో లాగుతూ చిక్కుకున్న బోట్ను ఒడ్డుకు చేర్చారు. ఇలా వరుసగా 3 ప్లాన్లు అబ్బులు టీం, 4 ప్రయత్నాలు ఫెయిల్ అయ్యాక ఐదో ప్రయత్నంలో బోటు బయటకు వచ్చింది.